తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు కొంతమందికి దేవుడు వస్తాడు నాకు అంటూ ఉంటారు కదా, అంటే punakalu వస్తారు, గ్రామ దేవతలు వస్తారు నిజంగానే అని అంటూ ఉంటారు. అది ఒకవేళ సైకలాజికల్ డిజార్డరా వాళ్ళ ఆలోచన, నిజంగానే వస్తారా? కొంతమంది భవిష్యవాణి చెప్తారు, ఇప్పుడు చూస్తాం రాబోయే ఆషాఢ మాసంలో భవిష్యవాణి కూడా పచ్చికుండ మీద నిలబడి చెప్తారు. అదంతా నిజమే అంటారా?
అమ్మ, దేవుడు మా మీదకి ఆవేశించాడు అని వాళ్ళు చెప్పేది వాటిల్లో నిజాలు ఎంతవరకు ఉంటాయంటే, భూతకాలందంతా నిజం ఉంటుంది, అయిపోయిందంతా నిజం చెప్తారు. ఇప్పుడు నువ్వు వచ్చావు అనుకో, నేను ఎప్పుడు చూసుండదు అమ్మాయి, నా అమ్మాయి కానీ అబ్బాయి కానీ నిన్ను చూసుండడు, కానీ నీ చరిత్ర అంతా చెప్పేస్తాడు. కానీ అతను చెప్పింది తర్వాత ఇది జరుగుతుందని చెప్పింది అవుతుందో లేదో నమ్మకం ఉండదు.
ఓకే, పాస్ట్ తెలుస్తుంది కానీ నిజంగా వాళ్ళకి ఓకే.
పాస్ట్ తెలుస్తుంది. ఎందుకంటే వీటిల్లో అనేక కేటగిరీలు ఉన్నాయి, ఒకటి కాదు. ఒకటి ఏమిటంటే అకాలంగా శరీరం వదిలేసి తిరుగుతూ ఉన్న కొన్ని సోల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం బలహీనమైన మనస్సున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేరతాయి. When they are ready.
అప్పుడు అవి దయ్యాలు పట్టినట్టు అంటారు, అది
అది వేరు, దయ్యం పట్టడం వేరు. అది బాధించే దృక్పథం ఉన్నది ఎప్పుడు పడితే అప్పుడు పడుతూ ఉంటుంది. ఇది ప్రత్యేకంగా రెడీగా ఉన్న వాళ్ళని ఆశిస్తూ ఉంటుంది. ఈ punakalu కూడా ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయి, ఇక్కడ కూర్చుంటే వస్తాయా? రావుగా. వాళ్ళు ప్రత్యేకంగా దేవుడి దగ్గర కూర్చుని దీపం పెట్టుకుని ఏదో చేసి వ్యవహారం చేస్తే వస్తాయి.
లేకపోతే డమరుకం సౌండ్ ఏదో ఒకటి.
ఏదో Something, some condition, ఆ కండిషన్కి I'm ready అని అనగానే వస్తాయి.
yes.
అవి వచ్చి పాస్ట్ అంతా బాగానే చెప్తాయి. ఎక్కడన్నా ఒకటి రెండు ఫ్యూచర్ చెప్పినా కూడా చెప్పొచ్చు, నియర్ ఫ్యూచర్ లేదన్నా.
ఓకే ఓకే
అంచేత అవి అంతవరకే చూడగలుగుతాయి.
ఓకే.
ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. మీరు గమనించినట్టయితే ఇట్లా కరెక్ట్గా పాస్ట్ చెప్పే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళెవ్వరూ కూడా చాలా ఆరోగ్యంగా ఏం ఉండరు, సన్నగా చాలా నీరసంగా కనపడతారు. అందులో ఈ చెప్పిన తర్వాత మరీ నీరసం అయిపోతారు. అందుకే వాళ్ళకి ఏం చేస్తారు, వెంటనే పానకం ఇచ్చేయండి అంటారు దేవుడికి నైవేద్యం పెట్టి.
మరి
అంటే బెల్లం నీళ్ళు ఇచ్చేటప్పటికల్లా వెంటనే ఎనర్జీ వచ్చేస్తుంది.
స్ట్రెంగ్త్
ఇవి చా చాలా వరకు జరిగేవి ఇవి. ఇవి కాక కొన్ని క్షుద్రదేవతా శక్తులు ఉన్నాయి. క్షుద్రం అంటే అవేమి పనికిరానివని కాదు, హయ్యర్ లెవెల్ కాదు, హై పరమాత్ముడు కాకుండా అల్టిమేట్ కాకుండా వాళ్ళ కింద ఉండేటటువంటి వాళ్ళని అర్థం.
అల్టిమేట్గా
ఈ క్షుద్ర శబ్దానికి వేరే దురర్థం చేస్తారు చాలామంది, అది పనికిరాంది, అది అట్లా కాదు.
అమ్మా క్షుద్ర పూజలు అని అట్లాగా.
They are not ఆ లెవెల్, దానికన్నా కొంచెం తక్కువ లెవెల్ అని అంతే, అంతకన్నా వేరే అర్థం కూడా కాదు. ఆ శక్తులు మాత్రం నిరంతరం తిరుగుతూనే ఉంటాయి గనక ఎవరు సిద్ధంగా ఉంటే వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు కూడా కొన్ని కండిషన్స్ ఎట్లా పడితే అట్లా రావు. నీ మీదకి నా మీదకి రమ్మంటే వస్తాయా? We are not eligible for it. మన దగ్గర క్యాండిడేచర్ లేదు, అవి రాగలిగినంత క్యాండిడేచర్ మన దగ్గర ఎక్కడుంది?
<laughs>
ఆ రకమైనటువంటి జీవన విధానం అది లేదు కదా.
ఎస్.
అంచేత అట్లా ఉంటే అలా వచ్చేవి కొన్ని ఉంటాయి, కానీ ఎక్కువగా ఈ punakalu వచ్చేవి. అక్కడ వచ్చేది పూనకం అని కూడా అనరమ్మా, దాన్ని అమ్మవారు వచ్చిందని అంటారు, అంతే కదా.
ఆషాఢంలో అయితే అమ్మవారు వాడరు.
అమ్మవారినే అంటారు, పూనకం అనే పదం వాడరు. ఈ punakalu వచ్చేదిను దేవుడి మీదకి వస్తాననేవి ఇవన్నీ దేవుడు అని, దేవుడికి ఏం పని లేదేమిటి? ఎవరో నేను కూర్చుని నా మీదకి రా అంటే వచ్చి నీ భవిష్యత్తు చెప్పడానికి ఆయన అంత చిన్న పని చేయడానికి వస్తాడా? ఈ ప్రపంచం అంతా పద్నాలుగు లోకాలు కనపడదు. మనకు కనపడేటటువంటి ఒక్క సూర్యుడు ఒక నక్షత్రం, అట్లాంటి నక్షత్రాలు అసంఖ్యాకంగా ఉన్నాయి.
మరే
ఈ ఇన్ని భూమండలాల్ని, ఇన్ని విశ్వాంతరాలని చక్కగా నడిపేటటువంటి ఆయన నీ భవిష్యత్తు చెప్పడానికి ఇక్కడ కూర్చున్న నా ఒంటి మీదకి వచ్చి టైం వేస్ట్ చేసుకుంటాడా
మరే <laughs>
కదా? ఉన్నాయి, లేకపోలేదు. ఇలాంటివి ఇలాంటి సోల్స్ కొన్ని వస్తాయట. ఇది కూడా అందరికీ రావమ్మా, ఎవరైతే మెంటల్లీ వీక్ ఉంటారో వాళ్ళకు వస్తాయి. వీళ్ళకి కొంచెం సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇప్పించాక ఇవి రావడం మానేస్తాయి వాళ్ళకు కూడా.
మానేస్తాయమ్మా. Okay.
When you become strong they will not come. అట్లాంటి వాళ్ళ బిహేవియర్స్ కూడా, punakalu అవి వచ్చే వాళ్ళ ప్రవర్తన కూడా నిజ జీవితంలో కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. మీరు గమనించినట్టయితే మనలాగా నార్మల్గా ఉండరు. కొద్దిగా ఏ విషయం ఏదో ఒక విషయంలో కొంచెం అతిగా ఉండడం లేదా డిఫరెంట్గా ఉండడం ఉంటూ ఉంటారు. ముఖాలు కూడా నేవళంగా కనపడవు, కొంచెం చిక్కినట్టే ఉంటారు.
ఓకే. సో ఇవన్నీ జస్ట్ ఒక సైకలాజికల్ డిజార్డర్, ఒక మెంటల్గా ఫిక్స్ అవ్వడమే, లేకపోతే ఎవరైనా చూసి ఒక అసాసినేషన్ లాగా అట్లా అనుకోవచ్చమ్మా?
అంతే. అసాసినేషన్
మరి నాకేంటంటే కొంచెం లైక్
అసాసినేషన్ అంటే చంపటం అమ్మా.
మరి అంతే కదా, ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ బయట తిరిగి చనిపోయాక అదే కదా వస్తుంది.
అది వెళ్ళింది. ఇప్పుడు వీడి జీవితం ఏదో పది వందేళ్ళని ఉంది, డెబ్బై ఏళ్ళని ఉంది, ముప్పై ఏళ్ళకి ఏదో కారణంగా యాక్సిడెంట్లో పోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అక్కడ ఎంట్రీ లేదు. ఈ ముప్పై ఏళ్ళు ఇక్కడెక్కడ తిరగాలి, ఈ నలభై ఏళ్ళు ఆ సోల్కి అక్కడ ఎంట్రీ లేదు, ఇక్కడ వదిలేశాడు, మధ్యలో తిరుగుతున్నాడు.
అప్పుడు కాదమ్మా, నాకు ఎప్పుడు ఇది ఒక డౌట్, టాపిక్ కాకపోయినా పాయింట్ వచ్చింది కాబట్టి. ఇప్పుడు అలా మనం అనుకుంటాం కదా, పాపం వాడు రాత అలా రాసింది, ఇట్లా చనిపోయాడు అని. బ్రహ్మ శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, బ్రహ్మ రాసిన రాతను ఎవరు మార్చలేరు అంటారు కదా.
అవును,
మరి వాడు రాత అదేనేమో, అలా చనిపోవాలనే రాసిందేమో,
కొంతమందికి అలా ఉంటుంది. ఆత్మహత్యలు చేసుకోవడం అలా ఉండదుగా, యాక్సిడెంట్లు అట్లా ఉండవుగా.
యాక్సిడెంట్లోనే చనిపోవాలని రాసిందేమో అంటున్నా.
లేదు లేదు, ఉండవు.
ఇప్పుడు మళ్ళీ సూసైడ్స్ కూడా
ఉండు కొంతమంది ఉండొచ్చు, కొంతమందికి ఉండొచ్చు, అందరికీ ఉండదు. కొంతమందివి కాని వాళ్ళు కూడా ఉంటారు. మధ్యలో ఈ సొంత పెత్తనాలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, భగవంతుడి మాటని కూడా కాదనేవాళ్ళు. తనంతట తానుగా చచ్చిపోదాం అనుకున్నది భగవంతుడు చెప్పింది ఏమి ఉండదు. ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడం అనేది ఎవరికి రాసి ఉండదు.
హ్మ్. ఇప్పుడు సూసైడ్స్ టెండెన్సీ ఉన్న వాళ్ళకి వాళ్ళ వంశపారంపర్యంగా వాళ్ళ జన్యు జీన్‌లోనే ఉంటది అంటుంటారు కదా! ఒక ఒక ఫ్యా ఫ్యామిలీలో సమ్ జనరేషన్ బ్యాక్ చనిపోతే మళ్ళా అదే జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ లేకపోతే ఆల్టర్నేట్ జనరేషన్ వాళ్ళు కూడా కంపల్సరీ సూసైడ్ చేసుకొని లేకపోతే యాక్సిడెంట్ టెండెన్సీ ఉండే చనిపోతారు.
ఏముండదు.
అట్లా అంటారు కదమ్మా!
అట్లా అనేం లేదమ్మా, నాకు తెలియదు అట్లా. ఎందుకంటే ఒకవేళ ఏదైనా కొన్ని శాపాలు ఉంటే వంశాలకి అలా జరగ జరుగుతాయి.
హ్మ్. జరుగుతాయేమో.
శాపాలకు వంశాలు ఉంటే అట్లా జరుగుతాయంటే ఇట్లా జరిగే వంశాల్లో పుట్టే కర్మ చేసుకుని ఉంటాడు వాడు, అది అట్లా ఉంటాయి.
హ్మ్.
అంతేగాని వాడి కాలం అయ్యే వరకు జీవించి ఉండాలి, తనంతట తాను మరణం వచ్చేదాకా ఎదురు చూడాలి తప్ప తనంతట తానుగా ఎవరైతే ప్రాణం తీసుకుంటారో వాళ్ళు మాత్రం పైకి వెళ్ళేది ఉండదు.
ఉండదు.
వాళ్ళు వెయిట్ చేస్తారు వాళ్ళ షెడ్యూల్ టైం దాకా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళల్లో ఈ వాళ్ళకి కోరికలు మిగిలిపోతాయి ఏవేవో, అందుకని వీక్ మైండ్స్ని ఆశిస్తూ ఉంటారు, ఆశ్రయిస్తూ ఉంటారు. వికెట్ పీపుల్ అయితే కాస్త వీక్గా ఉన్న ప్రతి వాళ్ళని ఆశ్రయించి దెయ్యాలు అంటే ప్రతిదానికి మనం స్పందించేస్తూ తొందరగా కోపం తెచ్చుకుని కొద్దిగా కొద్దిగా ఇరిటే, మానసికంగా స్ట్రాంగ్గా లేని వాళ్ళు, అట్లాంటి వాళ్ళు.
వీక్ ఇన్ the sense అమ్మా? హ్మ్. హ్మ్.
నేను ఒక మాట చెప్పాను అనుకో వినేస్తారు, నమ్మేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది మంచినీళ్ళు కావమ్మా అంటే నిజమేనంటారు.
హ్మ్.
ఇవి ఏవో తెచ్చి మంచినీళ్ళు అని చెప్పి దానికి నేను ఒక రీజన్ చెప్పేస్తే నమ్మేస్తారు. అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు మానసికమైనటువంటి బలహీనతలు కొన్ని కనపడతాయి, కొన్ని కనపడవు.
ఓకే. కనపడవు.
చాలా స్ట్రాంగ్గా కనపడే బలహీనలు కూడా ఉంటారు.
మరే.
<laughs> అట్లా అంటే బయటపడకుండా అనేక ఉంటాయి. అట్లాంటి వాళ్ళని ఆశించి తమ కోరికలు తీర్చుకోవడానికి వస్తారు. అవి దెయ్యాలు పట్టడం, భూతాలు పట్టడం అంటాం మనం.
హ్మ్.
అవి కాకుండా ఏదో ఒకటి ఒక మంచి పని చేసైనా మనం ఉద్ధరించబడాలి అనుకునేటటువంటి వాళ్ళు ఇట్లా రెడీగా ఉన్న వాళ్ళని ఆశించి దేవుళ్ళ పేరుతో వస్తూ ఉంటారు. లేకపోతే వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి పనేం లేదా అమ్మా, మన ఒంటి మీదకి వచ్చి అమ్మవారు వస్తుందిట, ఆవిడ ఒంటి మీదకి అంటే అదో ఒళ్ళు పెరిగిందో పెయ్యి పెరిగిందో ఏదో అంటూ ఉంటారు.
హ్మ్.
అట్లాంటివన్నీ అవి జరగడం కరెక్టే, కానీ చెప్పిన విషయం మాత్రం అది కాదు.
అది కాదు.
అది నేను చెప్పేది.
రైట్. Thank you.
వస్తూ ఉంటాయి, చాలా కేసులు చూస్తాం కదా ఇవన్నీ దాన్ని.
అమ్మ. ఎలా టోన్ చేస్తారమ్మా వాళ్ళని మీరు? ఇప్పుడు వ ఎవరైనా వచ్చి మీ దగ్గర కూర్చొని అమ్మ ఇలా దేవుడు వస్తున్నారు అలా చెప్తూ ఉంటారు కదా మీకు.
చెప్తారు.
ఎలా టోన్ చేస్తారు వాళ్ళని?
ఏం లేదు, మన నాకు వాళ్ళతో ఏం సంబంధం అమ్మా, వాళ్ళ వాళ్ళు నాకు ఇట్లా వాళ్ళ వాళ్ళు ఎవరైనా వచ్చి దీన్ని బాగు చేయండి అంటే ప్రయత్నం చేస్తాను కానీ, లేకపోతే వాళ్ళంతటా వాళ్ళు వచ్చి గొప్పగా ఫీల్ అవుతుంటే నేను చెప్తే ఇంకా యుద్ధాలు ఎందుకు వచ్చింది అటువంటి వాటిలో ఇన్వాల్వ్ కాదు.
ఆ! అదే. <laughs> హ్మ్.
కానీ నేను ఒక టీనేజ్ని మాత్రం నేను చేశానమ్మా.
ఓకే.
అమ్మ నువ్వు మళ్ళీ ఎప్పుడు నువ్వు ఏ కండిషన్లో ఉన్నప్పుడు ఇట్లా వస్తుందంటే she told about the condition, నువ్వు ఆ కండిషన్ ఎప్పుడు తెచ్చుకోకు అని చెప్పాడు.
Okay. హ్మ్.
ఇప్పటికి కూడా కావాలంటే ఆ అమ్మాయి పెద్దదైంది, ఇప్పటికి కూడా కూర్చోబెట్టి నీకు నువ్వు అది పాస్ట్ చూసి చెప్తావా అంటే చెప్పగలదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత రెండు రోజులు లేవలేదు, నీరసపడుతుంది.
ఓ
పాస్ట్ ఎందుకు? బాధపడ్డానికి తప్ప.
మరే ఫ్యూచరే కదా కావాలి.
ఫ్యూచర్ ఎందుకు? ఎందుకు అంటే ఏదన్నా తేడా వస్తే నిరాశ, ఎక్సైట్మెంట్ ఉండదు.
<laughs> హ్మ్.
You will not have the thrill, wow feeling ఉండదు. ఏదన్నా నీకు మంచి జరిగితే తెలిసిందే కదా అనిపిస్తుంది, తెలియకుండా వస్తే ఉండే ఆనందం ఉండదు.
Yeah,
ఫ్యూచర్ తెలుసుకుంటే థ్రిల్ ఉండదు, పాస్ట్ తెలుసుకుంటే ప్రయోజనం ఉండదు.
done.
Be in the present.
Be in the present. Yes, thank you so much అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.